Hi friends, this is Sravani vlogs. Friends, మనం ఈరోజు టమోటా ఊరగాయ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను టమోటాలు చింతపండు వేసి బాగా మగ్గించాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేయకుండా కొద్దిగా ఆయిల్ వేసి ఇది టమోటా అంతా బాగా మగ్గించినాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు టమోటాలు బాగా మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం చల్లారిచ్చిన తర్వాత ఇది చేద్దాం. ఇప్పుడు నేను ఆవాలు రెండు స్పూన్లు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆవాలు నేను పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత మెంతులు ఒక స్పూను. ఇప్పుడు మనం ఆవాలు మెంతులు పిండిని మనము ఫ్రై చేసుకున్నాం. ఆయిల్లో కొంచెము డీప్ ఫ్రై చేసుకున్నాం. దోరగా వేయించుకుంటానే కొంచెం చిట్పట్లాడితేనే వెంటనే ఆపేద్దాం. ఇప్పుడు మనం ఆవాలు మెంతులు వేసి బాగా రోట్లో నూరుకున్నాం ఫ్రెండ్స్, మెత్తగా నూరుకున్నాం. ఇప్పుడు మన మిక్సీలో ఊరగాయ అంతా ఇప్పుడు మనం మగ్గిపోయిన టమోటా చింతపండు వేసుకుందాం. నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ మిరప్పొడి తీసుకున్నాను. ఈ గ్లాస్ అంతా ఒక గ్లాసు, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మిరప్పొడి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు తీసుకున్నాం. నేను అంతకు ముందుగానే కొద్దిగా ఉప్పు తీసుకున్నాను, కాలు భాగం ఉప్పు తీసుకున్నాను కాబట్టి నేను దీంట్లో హాఫ్ గ్లాసు మిరప్పొడి ఉప్పు, ఒక గ్లాస్ మిరప్పొడి నిండా తీసుకున్నాను. ఒక గ్లాస్ హాఫ్ గ్లాసు ముక్కాలు గ్లాసు ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనమంతా ఇదంతా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు ఇది మెత్తగా గ్రైండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆవు పిండి మెంతి పిండి వేసుకుంటున్నా. అంతా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము స్టవ్లో నేను ఏ కప్పుతో అయితే టమోటాలు కొలుచుకున్నానో ఆ కప్పుతోనే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఆరు కప్పులు నాకు టమోటాలు వచ్చాయి కదా ఫ్రెండ్స్, నేను ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఫ్రీడమ్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాం. తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాం. ఒక పది ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత నేను కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత నేను మూడు తెల్లపాయలు ఒలిచి వేసుకున్నాను, మూడు గడ్డలు ఒలిచి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా బాగా ఇవన్నీ ఫ్రై కావాలి ఫ్రెండ్స్. మన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము టమోటా పేస్ట్ దింపేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్లో మనం టమోటా ప్యూరీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు మగ్గించినా సరిపోతుంది. ఇది కొంచెం ఆయిల్లో కొంచెం మగ్గిందంటే టేస్ట్ బాగా వస్తుంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది తినడానికి. అయిపోయింది ఫ్రెండ్స్, నా టేస్టీ టేస్టీ టమోటా ఊరగాయ అయిపోయింది. చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఏంటనేది చెప్పండి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు తయారీ విధానం మరోసారి చూద్దాం ఫ్రెండ్స్. నేను ఇల్లు మనం ఏ కప్పుతో అయితే టమోటాలు కొలుచుకుంటామో ఆ కప్పుతో ముక్కాలు కప్పు చింతపండు వేసుకున్నాను. నేను ఆరు కప్పులు నాకు టమోటాలు వచ్చాయి. నేను ముక్కాలు కప్పు చింతపండు వేసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ ఉప్పు వేసి మగ్గనిచ్చాను ఫ్రెండ్స్. మెత్తగా మగ్గిన తర్వాత వెంటనే అది తీసి చల్లారిన వెంటనే అది చల్లారుతానే వెంటనే నేను పక్కకు తీసేసుకొని చల్లారిన వెంటనే మిక్సీలో.
నేను ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్ తీసుకున్నానో, నేను ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ అంత దాంతో ఒక కప్పు మిరప్పొడి నిండా తీసుకున్నాను. ముక్కాలు కప్పు ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను హాఫ్ కప్పే వేసుకున్న ఉప్పు, అంతకుముందు కొద్దిగా వేసుకున్నాను, సరిపోయింది. నాకు మొత్తం ముక్కాలు కప్పు వచ్చింది. మళ్ళీ ఆవాలు మెంతులు వేయించి మిక్సీ పౌడర్ కొట్టుకునేది. మనము టమోటాలు ఇవన్నీ వేసి మిక్సీ దాంట్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తిరగబత్తులోకి నేను పెద్ద కప్పుతో టమోటాలు కొలిచిన కప్పుతో ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో నేను ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లపాయలు వేసుకొని బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి ఒక పది ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇవన్నీ తీసేసి మనం కొంచెం రెండు నిమిషాలు మన మన మిక్సీ కొట్టుకున్న ప్యూరీ వేసుకొని మెత్తగా కలిపిన వెంటనే అయిపోతుంది మన టేస్టీ టేస్టీ టమోటా పచ్చడి, నిలువు పచ్చడి పదహైదు రోజులు ఇరవై రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. నా చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Sravani vlogs friends. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Please bye friends.